వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న దాడి జరగడం జరిగింది. వారి పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు, అనేక మందికి సేవలు అందిస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి కూడా నిన్న దాడి జరగడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు ఈ ప్రాంతవాసిగా?
నేను చాలా బాధపడుతున్నానండి. అన్నయ్య మీద నిన్న చాలా దారుణంగా దాడి చేశారు. మేము రాత్రి నుంచి ఎవరు నిద్రపోలేదు, ఇప్పుడు దాకా మేము ఏం తినలేదు. చెప్తున్నాం, మా అన్న మీద దాడి చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టాం, పైన దేవుడు కూడా వదిలిపెట్టడు. మా అన్న ఎంత సేవ చేశాడో వెస్ట్ కాన్స్టిట్యూషన్లో, ఇక్కడ కూడా సెంటర్లో చేద్దామని ప్రజల మీద అభిమానంతో ఇక్కడికి వచ్చాడు మా అన్న. అలాంటి మనిషిని దారుణంగా కన్ను పోయేటట్టు కొట్టారు. మీరు చేసిన పాపం అసలు మిమ్మల్ని వదలదు చెప్తున్నా, పంచభూతాల సాక్షిగా చెప్తున్నా. మిమ్మల్ని ఎంత బాధపడుతుందంటే మా అన్నను కొట్టిన వాళ్ళని అంతగా ఇదిగా బాధపడతారు చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి అని చెప్పి ఆయన కూడా ఇలా కొడతారా? ప్రజలు ఇంతమంది సముద్రం గర్జన వల్ల వచ్చారని చెప్పి మీరు ఓర్వలేక మా వాళ్ళ మీద దాడి చేస్తారా? ఆడపడుచులు ఉన్నారు, ఏదో అనుకుంటున్నారేమో మీరు. జగనన్నకు అండగా మేమున్నాం, ఏగ వాలింది, ఇక చూసుకోండి మీరు ఎలా ఉంటారు ఏంటనేది. బాంచ జాగ్రత్త.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై మరియు వారి పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, సెంట్రల్ అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి గారిపై నిన్న దాడి జరిగింది. ఇదే ప్రాంతంలో జరిగింది. ఈ ప్రాంతవాసిగా, వైసీపీ నాయకురాలిగా మీరు ఎలా ఖండిస్తారు దీన్ని?
దీనైతే మేము చాలా ఖండిస్తామండి. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమ అనేవాడు గెలవను అని చెప్పేసి వాడికి ఆల్రెడీ తెలిసిపోయింది. నేను గెలవలేను, నేను ఎలానో ఇది చేయలేనని చెప్పి కక్ష సాధింపు చర్యగా వాడి తొత్తులైన వాళ్ళని తీసుకొని వచ్చి ఇలా రాత్రి ఇలా చేయాలని చెప్పేసి కావాలని చెప్పి చేశాడు. ఎంతో జనాన్ని చూసేసరికి వాళ్ళ కళ్ళు తిరిగిపోయి వాళ్ళ నోటకు మాట లేకుండా జనసంద్రోహం. ఈలో ఈ మధ్యలో వెళ్ళిన పండగలు ఉగాది పండగే కానివ్వండి, ఈస్టర్ పండగే కానివ్వండి, మా మైనార్టీస్కి వచ్చేసి రంజాన్ పండగే కానివ్వండి, ప్రతి పండగకి కూడా ఎంతో గొప్పగా జరిపించుకున్నాం. ఈ పండగలన్నీ కలిపిన వాతావరణం నిన్న కనపడింది. అది చూసి వారవలేనివాడు ఈ బోండా ఉమా కానివ్వండి, ఈ chandrababu నాయుడు కానివ్వండి, ఈ pawan kalyan కానివ్వండి, వీళ్ళందరూ కావాలని చేసిన దుశ్చర్య. ఈ పదంగా మేమైతే సెంట్రల్ నియోజకవర్గం మహిళా లోకం తరపు నుంచి అయితే నేను గట్టిగా వక్కాలి చెప్తున్నాను ఏంటంటే, ఇది చేసిన వాడిని అయితే వదలము, చేయించిన వాడిని అంతకంటే కూడా వదలము. మొగతనం ఉండా నా కొడుకు ఎవరైనా సరే వచ్చి పోటాపడి, మా మగోళ్ళు అవసరం లేదు, మా వైసీపీ నాయకులు అవసరం లేదు, మా వైసీపీ క్యాడర్ అవసరం లేదు, ఓన్లీ మహిళలతోనే మిమ్మల్ని తొక్కి పీకల మీద కాళ్ళేసి తొక్కి అయితే నొక్కేసేస్తామని చెప్పేసి గంటాపదంగా చెప్తున్నాను నేను. మా మహిళా లోకం తలుసుకుంటే మీరు దేనికి పనికిరారు. మేము స్వచ్ఛందంగా మా జగనన్నను చూస్తాను కానీ అని చెప్పేసి ఎంత కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వచ్చారు. వీళ్ళందరిని చూసి మీ కళ్ళు ఓరవలేక ఎవరో లుచ్చా వాళ్ళని, ఎక్కడో బ్లేడ్ బ్యాచి వాళ్ళని తీసుకొచ్చేసి బోండా ఉమా ఇంత పని చేపిస్తావా నువ్వు, నిన్నైతే మేము వదిలేదే లేదు, నీకు దమ్ముంటే రా మాతో కూర్చో, మాట్లాడు, ఏ సెంటర్కి రమ్మంటావో చెప్పు, ఏ ఎక్కడికి ఏ ఏరియాకి రమ్మంటావో చెప్పు, లేదా నీ ఆఫీస్ దగ్గరికి రమ్మంటే మేము అందరం వస్తాము, మాట్లాడతాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే. మీరు చెయ్యని వాళ్ళు అయితే కనుక సీఎం గారికి ఇంత జరిగింది, మాజీ మంత్రివర్యులు ఒక ఎమ్మెల్యే గారికి ఇంత జరిగింది అని కనీసం మీ సానుభూతి అనేది తెలియజేశారా? chandrababu నాయుడు నువ్వేమైపోయావు, నీ నోట్లో నోరు పడిపోయిందా?
నీకు పక్షవాతం వచ్చిందా, లేదంటే pawan kalyanకి నోరు ఏమైనా పడిపోయిందా, లేదా ఏమైనా నోట్లో ఏమైనా పెట్టేసుకున్నావా? కనీసం సీఎం గారికి అంత జరిగింది అని సానుభూతి అన్న తెలియజేశారా మీరు? మిమ్మల్ని అయితే మేము వదిలేదే లేదు. మహిళా లోకం తరపున మిమ్మల్ని అయితే ఎలా చేయాలో అలా చేసేది మటుకి గ్యారంటీ.
Thank you. నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఎలా ఖండిస్తారు?
నిన్న జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి గారి రెడ్డి గారి మీద జరిగిన దాడి ప్రజాస్వామికంగా ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఖండించాయి, ఖండించాలి కూడా. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే కార్యక్రమాల్లో ఇటువంటి భౌతిక దాడులు అనేవి నిజంగా అతి క్రూరమైన చర్యలు, హేయమైన చర్యలు. ఖచ్చితంగా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ప్రజాక్షేత్రంలో ఎన్నికల సమరంలో సిద్ధం అంటూ బస్సు యాత్రలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ బస్సు యాత్రలకి వచ్చిన జనాదరణని చూసి ఇక ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టి ఓటమి భయంతో జరిగిన దాడిగానే మేము చూస్తున్నాం. ఇది ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్క ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రజలు ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు.
దీని కారణం బోండా ఉమా గారు అని చెప్పుకొస్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం, మీరు నమ్ముతారా? మరి
యాక్చువల్గా ఇక్కడ ఉండే మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే నిజంగానే గుండానే. ఆయన వృత్తి కానీ ప్రవృత్తి కానీ భూ కబ్జాలు, గూండాయిజం, దాదాగిరి మీదే సాగుతుంది. ఇక్కడ వెల్లంపల్లి గారు వచ్చిన తర్వాత వెల్లంపల్లి గారికి వచ్చిన ప్రజాదరణ కానీ, ఆయన చేస్తున్న పనులు కానీ, ప్రజల సమస్యల పట్ల ఆయన రియాక్ట్ అయిన విధానం కానీ చూసి ప్రజలందరూ కూడా వెల్లంపల్లి గారి వెంట నడవడం తట్టుకోలేక అట్ the same time రాష్ట్రంలో కూడా తెలుగుదేశానికి డిపాజిట్లు కూడా దొరకవన్న భయంతో ఏదో రకంగా రాజకీయంగా పోరాడకుండా భౌతికంగా దాడులు చేసి ఖచ్చితంగా వాళ్ళని బెదిరించాలి, భయపెట్టాలి అని అనుకున్నారు ఇక్కడ నాయకులు. ఖచ్చితంగా అలాంటి భయ బెదిరింపులకి, ఉడత ఊపులకి భయపడే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో వాళ్ళు గెలిచే ప్రసక్తి లేదు.
ఈ దాడి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా మరి?
ఇది దాడి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుందా కలిసి రాదా విషయం పక్కన పెడితే, ఇప్పుడు ఎవరికైనా సరే భౌతికంగా దాడి జరిగినప్పుడు ఆ మనిషికి బాధ కలుగుతుందా లేకపోతే ఫిజికల్గా ఆయనకి జరిగే నష్టం ఏంటో చూడాలి. కానీ ఆయనకి కలిసి వస్తుందా ఇంకొకరికి కలిసి వస్తుందా అంటే ఇప్పుడు దాడి వల్ల ఎవరికి కలిసి వచ్చేది ఏముంది? ప్రత్యేకంగా చూసుకుంటే ప్రజాక్షేత్రంలో ఇలాంటి భౌతిక దాడులు చేసే వాళ్ళకి నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
Thank you అన్న. నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని ఎలా ఖండిస్తారు? వెల్లంపల్లి గారిపై వెల్లంపల్లి గారికి కూడా కొంత గాయాలు జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న బోండా ఉమా గారి పేరు ముందు వరుసలో ఉంది. మరి దీన్ని ఎలా చూస్తారు మరి?
ఒక వైసీపీ ఒక వైసీపీ కార్యకర్తగా వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఇక్కడ ఏం చేసి ప్లాన్ చేయడం జరిగిందండి. అది పొరపాటున మిస్ అయ్యి తలపైన తగిలింది. రాష్ట్రంలోని ysrcp కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ ఒకటే మేము అడుగుతున్నాము, పొరపాటున అది ఇక్కడ ఇక్కడ కాకుండా ఇక్కడ తగులుంటే అండి, ఇక్కడ తగులుంటే స్పాట్లో ఏమైందండి? ఎంత దారుణం అంటే స్థానిక ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో బోండోమా, కొంచెం ఆలోచించుకోవాలా. నువ్వు తింటోంది కడుపుకు అన్నమే కదా, నీ ఇంట్లో అందరూ తినేది కడుపుకు అన్నమే అన్నమే కదా. దమ్ముగా రావాలా, ప్రజల దగ్గరికి వెళ్ళాలా, నువ్వు మంచి ఏం చేస్తావు అడగాల, ఓట్లు అడగాల. మేము మా వరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది శాంతియుతంగా ఉండాలా, ప్రజల కోసం పనిచేయండి, ప్రజల కష్టాలు తెలుసుకుని వాళ్ళ దగ్గరగా పనిచేయండి చెప్పి మా నాయకుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే కేవలం మా మౌనాన్ని చాతకాంతనంగా తీసుకునే వాళ్ళ రోజునైతే ఎవరైతే నేను గూండాలో మేము రౌడీలో అని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కొంతమంది తిరుగుతున్నారో ఖచ్చితంగా chandrababu నాయుడు యొక్క ఓటమి అనేది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఆరంభమవుతోందని, మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గెలుపుతో chandrababu నాయుడు ఓటమి ఇక్కడ ఉన్న గూండాయిజంకి అంతు చూస్తామని చెప్పి ఒక దమ్ముగల ysrcp కార్యకర్తగా చెప్తున్నాం.
ఈ దాడి జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎటువంటి ఎవరి మీద ఎవరు దూషించకుండా, ఏ మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోవారు, సంతోషంగా నవ్వుతూ. మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
మేము చాలామంది ఎవరైతే కరడు కట్టిన కార్యకర్తలు ఉంటామో మేమందరూ ఆలోచిస్తామండి, ఎందుకు ఇలా నవ్వుతున్నారు సీఎం గారు, ఎందుకు అన్ని లైట్ తీసుకుంటున్నారు, ఎందుకు లైట్ తీసుకుంటున్నారని. ఇవాళ రోజున ఐదేళ్ళు ఇన్ని కో ఇన్ని వేల కోట్లు పథకాలు ప్రజలకు ఇచ్చి ప్రజా సంక్షేమం కోరిన జగన్మోహన్ రెడ్డి గారు అందరు అన్ని పార్టీ వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి బాగుండాలని చెప్పి కోరుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అనేది మీకు చాతకంతనమా? ఇదే చాతకంతనం అయితే అందరూ నాయకులు అన్ని నియోజకవర్గాలు అన్ని నాయకులు ఒకలా ఉండరు, కొంతమంది ఉంటారు. ఇక్కడ ఇక్కడ కూడా సెంట్రల్ నియోజకవర్గాలు మాలాంటి వాళ్ళు అవసరమైతే రోడ్డు మీదకి వచ్చి మీ బట్టలు కూడా ఇప్పదీసి చేసే దమ్ము మాకు ఉందని చెప్పి బోండామ ఎవరైతే ఉన్నారో ఇక్కడ చెంచాలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క హాఫ్ స్పూన్ గాడికి మేము చెప్తున్నాం.
రైట్, thank you అన్న.